హాయ్ అండి, welcome back to our channel Sailu cooking and vlogs. నేను మీ శైలు. టుడే రెసిపీ వచ్చి కోడిగుడ్డు చింతచిగురు కర్రీ చేస్తున్నాను అండి. ఈ కాంబినేషన్లో కర్రీ చాలా బాగుంటుంది, రైస్తో అయితే చాలా బాగుంటుందండి. ఈ కాంబినేషన్ మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చింతచిగురు కోడిగుడ్డు కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా గ్యాస్ వెలిగించుకుని బాండి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, రెండు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఆవాలు ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసిన ఒక పెద్ద ఆనియన్ అయితే తీసుకోవాలి. ఆనియన్ అయితే చింతచిగురు పులుపును బట్టి తీసుకోవాలండి. చింతచిగురు పులుపు ఎక్కువగా ఉంటే ఆనియన్స్ అయితే పడుతుంది, పులుపు తక్కువగా ఉంటే కనుక ఆనియన్స్ కొంచెం తగ్గించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఫ్రై చేసుకుందాం. ఫైవ్ మినిట్స్కి ఆనియన్ అయితే ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ముందుగా స్మాష్ చేసుకుని పుల్లలు ఆకులు అవి తీసేసుకుని క్లీన్ చేసుకున్న చింత చిగురు అయితే మనం ఆనియన్లో యాడ్ చేసుకోవాలి. ఇలా స్మాష్ చేసుకోవడం వల్ల పులుపు ఇంకొంచెం పెరుగుతుందండి. చింత చిగురులా వేసుకున్నా సరే కర్రీ బాగుంటుంది. ఇలా స్మాష్ చేసి వేయడం వల్ల చింత చిగురు ఫ్లేవరు అలాగే పులుపు కూడా ఎక్స్ట్రా యాడ్ అవుతుంది. ఈ చింత చిగురునంతా కూడా ఇక్కడ యాడ్ చేసుకుని ఈ ఆనియన్స్తో పాటు ఒక టూ మినిట్స్ అయితే మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి మగ్గించుకుందాం. టూ మినిట్స్కి మూత తీసి ఇప్పుడు మసాలా అన్నీ యాడ్ చేసుకుందాం అండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ వరకు కారం, అలాగే సరిపడా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకుని అంతా ఈవెన్గా బాగా ఫ్రై చేసుకోవాలి కలుపుకుని. నచ్చిన వాళ్ళు ఇక్కడ గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే గరం మసాలా యాడ్ చేయట్లేదు. చింత చిగురు ఫ్లేవర్ని గరం మసాలా వేస్తే చింత చిగురు ఫ్లేవర్ని డామినేట్ చేస్తుంది, అందుకని అయితే నేను గరం మసాలా వేయలేదు. మీకు నచ్చితే వేసుకోవచ్చు. అలాగే ముందుగా బాయిల్ చేసుకున్న ఎగ్స్ని కూడా ఇక్కడ యాడ్ చేసుకుని ఒకసారి అంతా ఈవెన్గా బాగా కలుపుకొని చిన్న గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. చిన్న గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకుని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్కి అయితే తీసి చూద్దామండి.
చూసారు కదా, దగ్గరికి వచ్చింది. ఇంకా కొంచెం వాటర్ ఉందండి. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు సాల్ట్ కూడా చూసుకుని అడ్జస్ట్ చేసుకోవాలి. నాకైతే కొంచెం సాల్ట్ తక్కువగా ఉంది, అందుకని నేనైతే సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీరు చూసుకుని సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకుని మరొకసారి కలుపుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే కర్రీ దగ్గరికి వచ్చే వరకు, వాటర్ లేకుండా దగ్గరికి వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. అంతేనండి, వేడి వేడిగా చింత చిగురు కోడిగుడ్డు కర్రీ అయితే రెడీ అయిపోతుంది.